The Lord, praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమున మీ అందరికీ వందనాలు తెలియజేస్తుంటున్నాను. ప్రైజ్ లార్డ్ అండి. అందరికీ వందనాలు, వందనాలండి, వందనాలు, వందనాలు. Praise the lord. మరి ఈ శుభ ఆ, సమయాన్న ఉదయకాల సమయంలో మరి ఈరోజు ఏ వారం అండి? ఆ, చెప్పాలి, బుధవారం కదండి. బుధవారం మరి మందిరంలో కూడా అసలు లైవ్లు ఉంటాయి. మరి దీని చిత్తమైతే లైవ్లు ఇస్తామండి. ఒకవేళ వీలుంటే సాయంత్రమే కానీ మధ్యాహ్నం సాయంత్రం మేబీ లైవ్లు ఉంటాయి. పాల్గొనండి, లైవ్లో కూడా పాల్గొనండి. మీ ప్రార్థన మనవులు అంశాలు మాకు తెలియజేయండి. మీ కొరకు మేము ప్రార్థన చేయటానికి దైవ సేవకులుగా మేము సంసిద్ధంగా ఎప్పుడూ ఉన్నాము. Praise the lord. ఈ పరిచర్యను ప్రేమిస్తున్నటువంటి నా ప్రియ దేవుని బిడ్డలందరినీ ఆశీర్వదించునుగాక నా ప్రభు. ఇంకా కొత్త వారు కూడా ఈ పరిచర్యకు మీరు సహకరించండి. ఆయా ప్రాంతంలో ఉన్నవారు కూడా మరి Yesayya Krupa Paricharyalu మీరు మీ అమూల్యమైన మీ కానుకలు, విలువైన కానుకలు పంపించండి. స్క్రీన్ మీద అక్కడ మీకు Google Pay phone PhonePe number కూడా ఇవ్వబడుతుంది. మీరు చూడండి, దాన్ని కూడా చూసి మీరు అది గమనించగలరు. Praise the lord, హల్లెలూయా. సరే, మరి దేవుని వాక్యం చదువుకుందాం. మరి ఈరోజు ప్రథమ ఫలము అనే అంశం మీద కాసేపు వాక్యపు వెలుగులో మనం ఉండిపోదామండి. చూడండి, ఏం ఏం చెప్పానండి? ప్రథమ ఫలము ఏంటండి? ప్రథమ ఫలము. సంఖ్యాకాండము పదిహేనవ అధ్యాయము ఇరవై ఒకటి అండి మూలవచనం. ఇందులోనే పద పదిహేడు నుండి కూడా మనం చూద్దాం. తర్వాత మీ తరతరములకు మీ మొదటి పిండి ముద్దలో నుండి ప్రతిష్టార్పణమును యెహోవాకు అర్పించవలెను. మరలా చదువుతాను, మీ తరతరములకు అంటే తరతరములకంటే తరం అంటే ఎన్నేళ్ళండి? వంద సంవత్సరాలు కదా. అంటే రాబోయే తరాలకు ఒక కట్టడ పెట్టాడు దేవుడు. ఏంటా కట్టడ? కరాఖండిగా దేవుడు పెట్టాడండి. కరాఖండిగా దేవుడు పెట్టాడు కట్టడంట. ఏంటి? ఒక నియమం, ఆజ్ఞ, నియమం. కాబట్టి ఈ నియమాన్ని మీరు గమనించండి, కట్టడను గమనించండి. ఏంటి ఈ కట్టడ అంటే మీ తరతరములకు మీ మొదటి ముద్దలో నుండి మొదటి అర్పణ, పిండి ముద్దలో నుండి అని కాకుండా పశువుల్లో కానీ మీ గర్భఫలాల్లో కానీ మొట్టమొదటిది ఏంటండి? మొదటిది, మొట్టమొదటి ప్రథమ ఫలము అది నాది అంటున్నాడు ప్రభు. ఏంటండి? నాది, అది అర్పణ నాది, మీది కాదు.
మంది ఏంటండి? మంది ఏంటి? మొదటి అర్పణ దేవుంది. మంది మొదటి అర్పణ తర్వాత మిగిలేదంతా మందే. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చూడండి ఇక్కడ ఏమంటే, మీ తరతరములకు మీ మొదటి పిండిలో పిండి ముద్దలో నుండి ప్రతిష్టార్పణను యెహోవాకు అర్పింపవలెను. పదిహేడు నుండి చదువుతాను. యెహోవా మోషేకి ఇలాగ సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలుతో ఇట్లనుము, నేను మిమ్మును కొనిపోవచ్చున్న దేశంలో మీకు మీరు ప్రవేశించిన తర్వాత మీరు ఆ దేశపు ఆహారమును తినునప్పుడు ప్రతిష్టార్పణమును యెహోవాకు అర్పింపవలెను. మీరు మీ మొదటి పిండి ముద్ద రొట్టెను ప్రతిష్టార్పణముగా అర్పింపవలెను. కళ్ళపు అర్పణములోని దాన్ని అర్పింపవలెను. కళ్ళపు కళ్ళములోనే అర్పించాలంట. ఏంటండి? మొదటి మరి పశువుల్లో ఉండే మొదటి అంటే ఆ దొడ్డిలోనే అక్కడే ఆ శాల్లోనే అర్పించాలి. మొదటి సంతానము, మొదటి మగ సంతానము దేవుని. Praise the lord, హల్లెలూయా. చూడండి యాకోబు ఒకటి ఎనిమిది పద్దెనిమిది ఒక మాట ఉందండి. యాకోబు పత్రిక యాకోబు యాకోబు ఒకటి పద్దెనిమిదిలో ఒక వాక్యం ఉంది. చదివి చూడండి, నేను చదువుతాను. ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యం వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ప్రథమ ఫలముగా మనము పిలువబడుతున్నాం. మనము సంఘము, మనము ఆయన తాను సృష్టించిన వాటిలో ఏంటి సృష్టించిన చాలా సృష్టము చాలా ఉంది కదండి. అయితే ఈ సృష్టములో ప్రాముఖ్యమైన సృష్టం ఏంటంటే మనము, మనలను ప్రథమ ఫలముగా దేవుడు తన సంకల్పం ప్రకారముగా చేసుకున్నాడు. Praise the lord. ఎంత విలువైన మాట కదా. మనల్ని అంట ప్రథమ ఫలముగా అంటే మనము ప్రథమ ఫలం అంటే ఇందాక చదివాం కదండి, మొదటి ఫలము, మొదటి అర్పణ నాది అని అంటున్నాడు. అంటే మనము మొదటి అర్పణనై ఉన్నాం, అర్పణనై ఉన్నాం, అర్పణై ఉన్నాం. అంటే మనము ఎవరి వారము? దేవుని సొత్తు, దేవుని వారం కదా, దేవుని వారం మనం. అంటే దేవుడు కోరుకుంటున్నది ఏంటంటే మనము firstone అన్నమాట. firstone మనము ప్రథమ ఫలము అయి ఉన్నాము దేవునికి. ఇక ఇది తర్వాతే, ఇది తర్వాత ఇక మిగతావి. కాబట్టి ఆలోచించండి, ఇక్కడ ఏమంటున్నాడు దేవుడు మోషే ద్వారా? మోషే మోషేతో ఏమంటున్నాడు? నేను మిమ్మల్ని కొనిపోయిన ఆ దేశంలో మీరు భోజనం చేసేటప్పుడు ప్రథమ ఫలముగా నాకు అర్పించండి. ఎందుకు కోరుకుంటున్నాడంటే ఆయనను ఘనపరచాలి. ఇంకో విషయం చెప్తాను. ఇప్పుడు చూడండి, వర్షం ఉంది, వర్షం ఉంది, అలాగే గాలి ఉంది. ఏమండి, ప్రతిదీ కూడా ఉచితంగా ఇవ్వబడింది కదండి, ఫ్రీగా కదా. ఇప్పుడు మనం తాగే ఈ నీరు, వాటర్ ఇప్పుడు పెడుతున్నాం, ఖరీదుకున్నాయి. కానీ వర్షం అనేది ఉచితంగా వస్తుంది కదా. అంటే గాలి చూడు ఉచితంగా ఉంది కదా. అంటే గాలి, వర్షము ఇవన్నీ చాలా ఉన్నాయి. ఈ కాలాలన్నీ కూడా దేవుడు ఉచితంగా ఇచ్చాడు. అయితే ఉచితంగా ఇచ్చిన ప్రభు, ఆ ప్రభువుకు అడిగే హక్కు కూడా ఉంది కదా. ప్రథమ ఫలము నాది, నాకు ఇవ్వండి. ఎందుకు కోరుకున్నాడంటే అందులో ఘనతను ఉంది, ఘనత ఉంది. ఇవ్వడం నాకు ఫస్ట్ది ఇవ్వండి, ఘనపరచండి అంటున్నాడు. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ప్రియమటి వాళ్ళారా, ఫస్ట్ ఈ ఫస్ట్ది ఇవ్వడం వలన దేవుని నామము ఘనపరచబడుద్ది. హేబెలు ఫస్ట్ ఫస్ట్ బెస్ట్ ఇచ్చాడు, దేవుని ఘనపరిచాడు. Praise the Lord, hallelujah. ఇంకో చివరి మాట చదువుతాను. ప్రోవర్బ్స్ సామెతలు మూడు తొమ్మిది, మూడు తొమ్మిది అండి. సామెతలు మూడు తొమ్మిది నేను చదివిస్తాను చూడండి. లాస్ట్గా చివరిగా సామెతలు మూడు తొమ్మిది. Praise the lord, hallelujah. మూడు తొమ్మిదిలో ఏముందంటే ఇక్కడ ఇదిగో చూడండి, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును నీ ఆస్తిలో భాగమునిచ్చి యెహోవాకు యెహోవాను ఘనపరచుడి. ఇవ్వడం వలన ఆయన నామాన్ని ఘనపరుస్తున్నట్లు. కాబట్టి ఉదయకాల సమయంలో ప్రథమ ఫలముగా యాకోబు ఒకటి పద్దెనిమిది ప్రకారంగా ప్రథమ ఫలముగా దేవుడు మనను తన సంకల్ప ప్రకారముగా నియమించుకున్నాడు. మనమే ఆయన అర్పణముగా ప్రథమ ఫలముగా మారుదుముగాక. ఆమేన్. దేవుడు తన పరిశుద్ధ మాటలు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. మహాగణుడ పరిశుద్ధుడగు దేవ, ప్రథమ ఫలమును కోరుకొని అది నాది అన్న యాకోబు అంటున్నాడు. ప్రథమ ఫలముగా దేవుడు మనల్ని తన సంకల్పం చొప్పున నియమించుకున్నాడని. ప్రభా, మేము మీకు ప్రథమ ఫలమై ఉన్నాం, మేము మీ సొత్తు, మేము ఇంకొకరి వారము కాము ప్రభా, నీకు స్తోత్రం. ఆ విషయం మేము మర్చిపోకుండా మేము మీ వారమని, మీ సొత్తని ప్రభా మేము మేము ఎల్లప్పుడూ ప్రభు తండ్రి ఆ ఆ జ్ఞాపకాల్లో మేము ఉండుట కృప చూపమని, ఈరోజంతా నీ కృపను బిడ్డలకు దయచేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you, God bless you all. దేవుని కృప, దేవుని ఆశీర్వాదం ఈ రోజంతా మీకు నుండునుగాక. Amen, hallelujah. Praise the Lord. అందరి వందనాలండి. Praise the Lord.